చనిపోయాక ఏమవుతుంది? ఇది మనందర్నీ ఎప్పుడో ఒకప్పుడు ఆలోచింపజేసే ప్రశ్న. సరే, ఈరోజు మనం ఈ ప్రశ్నకు సంబంధించిన ఒక వివాదాస్పదమైన, చాలా కాలంగా దాచిపెట్టబడిన ఒక వివరణను చూడబోతున్నాం. ఇది దాదాపు మరణానంతర జీవితానికి దారిచూపే ఒక రహస్యపటం లాంటిది. మరణమనేది మన ప్రయాణానికి ముగింపా, లేక అదొక ఉచ్చులో మనం వేసే మొదటి అడుగా? ఈ ప్రశ్న వినడానికి కొంచెం ఇబ్బందిగా అనిపించొచ్చు, కానీ ఈరోజు మనం తెలుసుకోబోయే బోధనల ప్రకారం దీనికి సమాధానం తెలుసుకోవడమే అసలైన స్వేచ్ఛకు మార్గం. ఈ మొత్తం సమాచారానికి మూలం సమేల్ ఆన్ వ్యూర్. ఈయన ఒక సాధారణ ఆధ్యాత్మిక గురువు కాదు. తను స్పృహతో Maranam Taruvata ఏం జరుగుతుందో ప్రయాణించి చూశానని, దాన్ని ఒక పటంలాగా వివరించానని చెప్పుకున్నారు. ఆయన బోధనలు ఎంత వివాదాస్పదమైనవి అంటే చాలా సంస్థలు వాటిని నిషిద్ధ జ్ఞానంగా ముద్రవేసి ప్రజలకు చేరకుండా ఆపడాన్ని ప్రయత్నించాయట. సరే, ఇప్పుడు మొదటి విభాగానికి వద్దాం. విఆర్ ప్రకారం మరణమంటే అంతా అయిపోయినట్టు కాదు, అదొక కీలకమైన పరివర్తన. ఆ పరివర్తనను మనం ఎలా ఎదుర్కొంటామనే దానిపైనే మన తదుపరి ప్రయాణం మొత్తం ఆధారపడి ఉంటుంది. వియోర్ చెప్పేదాని ప్రకారం మరణాలు రెండు రకాలు. ఒకటి చైతన్యవంతమైన మరణం. ఇది జీవితంలో సాధన చేసి సిద్ధపడిన వారికి కలుగుతుంది. అంటే పూర్తి స్పష్టతతో ఒక గదిలోంచి ఇంకో గదిలోకి నడిచినంత సులభంగా ఉంటుంది. ఇక రెండోది చాలా మందికి ఎదురయ్యే అపస్మారక మరణం. ఇదొక పెద్ద తుఫాన్లో చిక్కుకుని దిక్కుతోచకుండా కొట్టుకుపోయినట్టు పూర్తి గందరగోళంగా, భయానకంగా ఉంటుంది. ఒకటి విముక్తి అయితే మరొకటి గాయపరిచే అనుభవం. సిద్ధంగా లేకుండా మరణించిన ఆత్మ పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. ఆ ఆత్మ తన వాళ్లతో మాట్లాడదామని చూస్తుంది, కాని వాళ్లకు వినిపించదు, కనిపించదు. ఏదైనా వస్తువుని తాకాలని ప్రయత్నిస్తే చెయ్యి దానిలోంచి దూరిపోతుంది. సమయమనేదే ఉండదు. ఏది ఆలోచిస్తే అది క్షణాల్లో కళ్లముందు ప్రత్యక్షమవుతుంది. ఇది ఎంత భయానకమైన అయోమయమైన స్థితో కదా! ఇక ఇక్కడ్నుంచే అసలు విషయం మొదలవుతుంది. ఈ బోధనలలో అత్యంత దిగ్భ్రాంతికరమైన భాగం ఇదే. Maranam Taruvata ఆత్మలు ఒక యాంత్రిక వ్యవస్థలోకి ప్రవేశిస్తాయని వియోర్ చెప్పారు. ఇది ఒక ఫ్యాక్టరీలో వస్తువుల్ని ప్రాసెస్ చేసే అసెంబ్లీ లైన్ లాంటిదన్నమాట. ఈ వ్యవస్థను కర్మ ప్రభువులు నడుపుతారట. కాని మనమనుకున్నట్టు వాళ్ళు పాపపుణ్యాలను లెక్కించే న్యాయమూర్తులు కాదు. వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే కాస్మిక్ గణిత శాస్త్రజ్ఞులు. జీవితంలోని ప్రతీ చర్య, ప్రతి ఆలోచన ఎంత శక్తిని సృష్టించిందో లెక్కగట్టి తదుపరి ఏం జరగాలో నిష్పక్షపాతంగా నిర్ణయిస్తారు. ఇది మంచి చెడుల తీర్పు కాదు, ఇది కేవలం విశ్వగణితం.
ఈ యాంత్రిక ప్రక్రియ ఎలా పనిచేస్తుందో చూడండి. మొదట మనలో తీరని కోరికలు ఆత్మను ఒక అయస్కాంతంలా లాగుతాయి. తర్వాత ఆ కర్మకు సరిగ్గా సరిపోయే కుటుంబంలోకి, పరిస్థితుల్లోకి ఆకర్షించబడుతుంది. సరైన గ్రహస్థితులు ఉన్నప్పుడు జన్మిస్తుంది. ఇక చివరగా గతాన్ని పూర్తిగా మరచిపోయి కొత్త జీవితంలోకి ప్రవేశిస్తుంది. దీనివల్ల ఏమవుతుంది? అవే పాత తప్పులు, అవే పాత నమూనాలు మళ్లీ మళ్లీ పునరావృతమవుతూ ఉంటాయి. ఇది ఒక చక్రబంధం లాంటిది. ఇక్కడే అత్యంత షాకింగ్ విషయం బయటపడుతుంది. వియోర్ ఏమంటున్నారంటే, ఈ పునఃచక్రీకరణ వ్యవస్థ ఆత్మల ఆధ్యాత్మిక ఎదుగుదల కోసం కాదు, వాటి అపస్మారక శక్తిని దోచుకోవడం కోసమే రూపొందించబడింది. ఇది నిజంగా భయం పుట్టించే ఆలోచన కదూ? ఇప్పుడు మనం విఆర్ చెప్పిన బోధనలోకెల్లా అత్యంత ప్రమాదకరమైన, వివాదాస్పదమైన విషయానికొచ్చాం. మరణానంతర అనుభవం మొత్తం అదొక అద్భుతంగా రూపొందించబడిన భ్రమ అని ఆయన వాదించారు. సాధారణంగా మనమేమనుకుంటాం? చనిపోయాక మన ప్రియమైన వారిని కలుస్తామని, దేవదూతలు వచ్చి దారి చూపిస్తారని ఆశిస్తాం. కాని వియోర్ చెప్పేది దానికి పూర్తి వ్యతిరేకం. ఆయన ప్రకారం మనం కలిసేది నిజమైన ఆత్మలను కాదు, వాళ్ళు నిపుణులైన మోసగాళ్లు. ఆ కనిపించే కాంతి ఒక ఉచ్చు. స్వర్గమనుకునేది మనల్ని నిష్క్రియాత్మకంగా ఉంచడానికి రూపొందించిన ఒక జైలు మాత్రమే. మరి ఈ మోసం వెనుక ఎవరున్నారు? వ్యోర్ ప్రకారం వారిని ఆర్కానులు అంటారు. వీళ్లు ప్రక్క డైమెన్షన్లలో నివసించే విశ్వపరాన్న జీవులలాంటివాళ్లు. మనలో కలిగే భయం, గందరగోళం, గుడ్డి నమ్మకం వంటి అపస్మారక శక్తే వాళ్లకు ఆహారం. అందుకే ఈ మొత్తం నాటకాన్ని సృష్టిస్తారట. వాళ్ల ప్రధాన ఆయుధం చాలామంది మరణం సమయంలో చూశామని చెప్పే ఆ ప్రకాశవంతమైన కాంతి. అది విముక్తినిచ్చే కాంతి కాదట. ఆత్మలను ఆకర్షించి వారి నమ్మకాలకు అనుగుణంగా ఒక భ్రమ ప్రపంచాన్ని సృష్టించి వారిని బంధించే ఒక ఉచ్చు మాత్రమే. సరే, మరి ఈ మోసాన్ని గుర్తించడమెలా? ఈ స్లైడ్ కొన్ని సూచనలు ఇస్తోంది. నిజమైన మార్గదర్శకులు మనకు సవాళ్లు విసురుతారు, కాని ఈ ఆర్కోనిక్ జీవులు తక్షణ ఓదార్పును ఇస్తాయి. అవి మనకోసం నిర్ణయాలు తీసుకుంటాయి, గుడ్డి నమ్మకాన్ని ప్రోత్సహిస్తాయి, ప్రశ్నలు అడగకుండా చేస్తాయి. ఈ సంకేతాలను గమనించడం చాలా ముఖ్యం. ఇప్పటిదాకా మనం సమస్య గురించి మాట్లాడాం. ఇప్పుడు పరిష్కారం వైపు వెళ్దాం. ఈ వ్యవస్థ నుండి బయటపడటానికి ఒక మార్గముందని వియోర్ చెప్పారు. ఆ మార్గమే జ్ఞానం లేదా గ్నోసిస్. ఇది కేవలం పుస్తకాల్లో చదివి నమ్మేది కాదు. ఇది ప్రత్యక్ష అనుభవం ద్వారా పొందే స్పృహతో కూడిన జ్ఞానం. మన కళ్లముందున్న భ్రమలన్నిటినీ ఛేదించి అసలు వాస్తవికతను చూడగల సామర్థ్యమే జ్ఞానం.
కాబట్టి అసలు లక్ష్యం చాలా స్పష్టంగా ఉంది. అదే చైతన్యవంతమైన మరణం. మరణించే సమయంలో పూర్తి స్పృహతో ఉండగలిగితే ఆ ఆర్గానిక్ ఉచ్చులను, ఆ యాంత్రిక పునశ్చక్రీకరణ వ్యవస్థను పూర్తిగా తప్పించుకుని బయటపడవచ్చు. అయితే మరణ సమయంలో స్పృహతో ఉండటమనేది జీవితకాల సాధనతోనే సాధ్యం. దీనికోసం వ్యోర్ కొన్ని ప్రాచీన పద్ధతులు చెప్పారు. ఒకటి, సూక్ష్మశరీర ప్రయాణం. అంటే శరీరం నిద్రపోతున్నప్పుడు స్పృహతో ఇతర లోకాలను సందర్శించడం. రెండు, మానసిక మరణం. అంటే మనలో ఉన్న అహంకారాన్ని, భయాలను, కోరికలను గుర్తించి వాటిని జయించడం. మూడు, సౌర శరీరాలను నిర్మించడం. అంటే భౌతిక శరీరం నశించినా కూడా నశించని శాశ్వత చైతన్య వాహనాలను సృష్టించుకోవడం.
ఇది ఈ మొత్తం విశ్లేషణకు సారాంశం. విముక్తి అనేది Maranam Taruvata ఎవరో ఇచ్చే బహుమతి కాదు. అది బ్రతికి ఉన్నప్పుడు స్పృహతో కష్టపడి సాధించుకోవాల్సిన విజయం. మన భవిష్యత్తు మన అంతర్గత సాధన మీదే ఆధారపడి ఉంటుంది.
చివరగా ఈ ప్రశ్న అందరినీ ఆలోచింపజేయాలి. ఈ బోధనలు నిజమో కాదో పక్కన పెడితే అవి మన జీవితాన్ని మనం ఒకసారి పరిశీలించుకోవడానికి ఒక అవకాశాన్నిస్తాయి. మనం నిజంగా మన జీవితాన్ని మనమే నడుపుతున్నామా, లేక తెలియని శక్తులు రాసిన స్క్రిప్టును అనుసరిస్తున్నామా? ఇది ఆలోచించాల్సిన విషయం.